శ్రీ మాధవ విద్యారణ్య స్వామివారి రచన శ్రీ శంకర విజయం, తెలుగు అనువాదం చిలుకూరు వెంకటేశ్వర్లు గారు. శ్రీ శంకరులు సకల శాస్త్రాలలోని నిగూఢమైన అర్థాలన్నీ సునాయాసంగా గ్రహిస్తూ సకల విద్యలను అభ్యసించారు. ఆయన సకల విద్యా ప్రౌఢిమ, అప్రాకృత చరిత్ర అంతం లేని కాంతిపుంజమై ప్రకాశించింది. సకల కళా ప్ర పరిపూర్ణుడు తేజో విరాజితుడైన శంకరుల దివ్యదేహం మహాదేదీప్యమానంగా వెలిగిపోతోంది. శ్రీ శంకరుల దేహం పరిశుద్ధం, అప్రాకృతం, బ్రహ్మవర్చస్సుతో కాంతిపుంజమై వెలుగుతోంది. అంటే శ్రీ శంకరుల దేహం వేద వేదాంగాలతోనూ సకల శాస్త్రాల సారంతోనూ సకల మహర్షుల విలక్షణమైన తేజస్సుతోనూ విరాజిల్లుతోంది. శ్రీ శంకరులను సాక్షాత్తు పరమశివునిగా భావించి విప్రోత్తములందరూ ఆయన పాదాలను పూజిస్తున్నారు. చంద్రుడు కూడా తన చల్లని కిరణాల చేత శంకరుని పాదాలను స్పృశిస్తున్నాడు. ఇది చూసిన కమలాలు మేం పరమ సుకుమారమైన వారమని, మనోహరమైన వారమని గర్వించేవారం. కవులు కూడా మమ్మల్ని ముఖం, పాదాలు, హస్తాలతో పోల్చడం కద్దు. ఇప్పుడు మాకన్నా సుకుమారి మనోహరమైన బాలశంకరుడు రావడంతో మా గర్వమంతా అణిగిపోయింది అని వాపోయినాయి కమలాలు. శ్రీ బాలశంకరుల కరచరణాలు లోకంలో కమలాల వంటి వస్తువులతో పోల్చదగినవి కాదు. ఎందుకంటే అవి అన్నీ ఉత్పత్తి గలవి. కానీ శంకరుల పాదాలు దివ్యములు, అప్రాకృతాలు, సర్వతమోభంజకాలు కదా. కాబట్టి సాదృశ్యం అసంభవం. కొందరు శ్రీ శంకరుల పాదాలను పద్మాలతో పోలుస్తున్నారు. అది ఎంత మాత్రం సమంజసంగా తోచటం లేదు. ఎందుకంటే శ్రీ విష్ణువంశతో జన్మించిన శ్రీ పద్మపాదాచార్యులు పద్మాలపై కాలుమోపి గంగానదిని దాటారు. అలాంటి పద్మపాదుడు శ్రీ శంకరులకు శిష్యుడై ఉన్నాడు. ఈ విధంగా శిష్యునిచే తిరస్కృతమైన పద్మాలను శ్రీ శంకరుల పాదాలతో పోల్చవచ్చునా? శ్రీ శంకరుల పాదాలను పద్మాలతోనూ ముఖాన్ని చంద్రబింబంతోనూ పోల్చి చెప్పడం ఎంత మాత్రమూ సమంజసంగా లేదు. ఎందుకంటే యోగీశ్వరులు అంతఃకరణ శుద్ధిని పొంది నిత్యానందులై తమ హృదయ కమలమున శ్రీ శంకరుల పాదపద్మాలను స్మరిస్తున్నారు. కనుక యోగీంద్రుల హృదయ కమలమందు విరాజిల్లే శ్రీ శంకరుల పాదపద్మం పద్మం కన్నా ఎక్కువగా ప్రకాశిస్తున్నది. శ్రీ శంకర పాదారవిందం భక్తుల అజ్ఞానాన్ని నాశనం చేసి అక్షయమైన ఆత్మజ్ఞానమొసగి వారిని పరమాత్మ స్వరూపులుగా చేస్తోంది. అంతేగాక ఆ దివ్యపాదం సనాతనమైన దేహాత్మాది భ్రాంతులను శేషం లేకుండా నిర్మూలం చేస్తోంది. వ్యామోహాది వాసనలు కూడా శ్రీ శంకరుల పాద సంస్మరణ చేసేవారి దరిచేరవు. ఇంకా కామ, క్రోధ, మదమాత్సర్యాది దుర్గుణాలను కూడా సంపూర్ణంగా హరిస్తుంది. సర్వతాపాలను, సకల వ్యసనాలను ఆ పాదాలు భక్షిస్తాయి. శ్రీ శంకరుల పాదం మనోరథాలను తీరుస్తూ సకల జనులకు శుభకరమై శివస్వరూపమై కరుణారస సంభరితమై అలరారుతోంది. శ్రీ శంకర భద్ర భవ్యపాదం భజించే వారికి సకల జ్ఞానం ఇస్తుంది. భ్రాంతులన్నీ తొలగిపోతాయి. సర్వవ్యసనాలు ఆహుతైపోయి ఆహుతైపోతాయి. నీరు తాగినంతనే దాహం తీరేటట్లు కామక్రోధాది వ్యవహారాలను సమూలంగా అపహరిస్తుంది. సకల వితరణ దక్షయై అజ్ఞానులను ఆదరించి ఉద్ధరిస్తుంది. కరుణారస సంభరితంగా ఉంటుంది. బాలుడైన మార్కండేయుడు తన అల్పాయుష్ను తెలుసుకుని మహేశ్వరుని పాదపద్మాలను ఆశ్రయించాడు. అతన్ని తీసుకుపోవడానికి యమభటులు వచ్చారు. కానీ శంకర భగవానుని తేజస్సు మార్కండేయునికి రక్షగా ఉండడం చేత దగ్గర కూడా రాలేకపోయారు. అప్పుడు యముడే స్వయంగా వచ్చి మార్కండేయుని బంధించ ప్రయత్నించాడు. పరమేశ్వరుడు కాలితో యముని ఒక్క తన్ను తన్నాడు. యముని రెండు భుజాలు పుండ్లై వ్రణాలేర్పడి కాయలు కాచాయట. అట్టి పాదప్రహారం చేత యముణ్ణి పవిత్రునిగా చేస్తూ మార్కండేయుని దీర్ఘాయుషుగాను మహర్షిగాను చేశాడు. మహేశ్వరునికి ఎదురుగా సాష్టాంగ నమస్కారం చేసేవారి అంతః బహి శత్రువులను నిశ్శేషంగా నిర్మూలించడం చేత సర్వశత్రు పరిహారకుడుగా ప్రసిద్ధిని పొందాడు. కనుక ఈ శంకరుల శోభాకరమైన పాదాలను నిత్యం ధ్యానించే వారిని స్మర సంబంధ వివాదరహితులుగా ఆత్మజ్ఞాన పరిపూర్ణులుగా చేస్తుంది. పూర్ణిమ నాడు చంద్రుడు తన కిరణాలచే సముద్రునికి మహోల్లాసం కలిగిస్తున్నాడు. తన చల్లని కిరణాలు లోకమంతా ప్రసారం చేసి అంధకారాన్ని పారద్రోలుతున్నాడు. నక్షత్రాల మధ్య వెలసి అరవై నాలుగు కళతో అరవై నాలుగు కళలతో పూర్ణుడై తన చల్లని కిరణాలచే లోకంలో తాపాలను పోగొడుతున్నాడు. అందరి మనసును ఆహ్లాదపరుస్తున్నాడు. ఆ ప్రకారంగానే శ్రీ శంకరులు సకల విద్యలకు ఉత్తేజాన్ని కలిగిస్తూ ఉపనిషత్తులు ప్రతిపాదించిన బ్రహ్మతత్వానికి నూతన ఉత్సాహాన్ని కలిగిస్తున్నారు. అంతేగాక అద్వైత తత్వ ప్రకాశకుడై తన జ్ఞాన ప్రకాశం చేత గాఢాంధకారాన్ని తొలగిస్తున్నాడు. స్వయం ప్రకాశమానుడై నిరంతరం ప్రణవంచే బ్రహ్మతత్వమందు రమిస్తున్న శ్రీ శంకరుల పాదస్పర్శ సంసార తాపాలను పోగొట్టి పరమానందం కలిగిస్తుంది. అంటే శ్రీ శంకరుల పాదస్పర్శ చేత భక్తులు అజ్ఞాన నివృత్తి కలిగి ముక్తిని పొందుతున్నారు అని అర్థం. అరవై నాలుగు కళలతో కూడిన చంద్రులు బాహ్యతాపాలను పోగొట్టి బాహ్యమైన ఆనందాన్నే కలిగిస్తున్నారు. కానీ శంకరుడు అనే ఈ చంద్రుడు తన జ్ఞాన కిరణాల చేత అజ్ఞానాన్ని తొలగించి లోపల బయట కూడా తాపాలను హరిస్తూ శాశ్వత ఆనందాన్ని ప్రసాదిస్తున్నాడు. శ్రీ శంకరులకు చేసే నమస్కారం ముక్తిప్రదమా లేక వారి పాదస్పర్శ ముక్తి పదమా అని రెండు వాదాలున్నాయి. పరమశివుడే శ్రీ శంకరుడు కనుక రెండు ముక్తిప్రదాలే. నిజానికి ఎవరు శ్రీ శంకరుల పాదాలు తమ హృదయమందు ప్రతిష్ఠించుకుంటారో అలాంటి భక్త శిరోమణుల పాదధూళి తక్షణమే ముక్తిని ఒసగుతుంది. అలా అయితే శ్రీ శంకరుల ప్రత్యక్ష పాద సంస్పర్శ విషయం ప్రత్యేకంగా చెప్పాలా? వారెంతో ధన్యులు కదా.
శ్రీ బాలశంకరులు ధరించిన వస్త్రం క్షీరసముద్ర నురుగుమల్లే, ఇంద్రుని ఐరావతం మల్లే తెల్లగాను స్వచ్ఛంగాను ప్రకాశించింది. శ్రీ శంకరుల నడుము మూడు వరుసలతో కూడిన మొలత్రాటితో బంధించబడి స్ఫటికమణి శైలాల చర్యల వల్లే మెరిసింది. అలాంటి నైష్ఠిక బ్రహ్మచారి లోకాచారాన్ని పాటించి మోదుగ కర్ర, మొలతాడు ధరించి గురు సన్నిధానంలో వేదాధ్యయనం చేస్తున్నారు. శ్రీ శంకరులు వామహస్తాన శృతిసారములను, దక్షిణహస్తాన జ్ఞానముద్రలను ధరించి లోకంలోని అజ్ఞానమనే అంధకారాన్ని పారద్రోలుతున్నారు. శ్రీ శంకరుల సిద్ధాంతాన్ని శృతిసారాలని, ఉపనిషత్తులచే ప్రతిపాది ప్రతిపాదించబడిన బ్రహ్మ విద్య అయిన అద్వైత తత్వాన్ని వామహస్తాన స్వీకరించారని భావం. వేదాలను, ఉపనిషత్తులను వ్యతిరేకించే ప్రతివాదుల ఉపసిద్ధాంతాలను లోక వినాశకరాలని సమూలంగా నిర్మూలించి తన స్వసిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తూ చిన్ముద్ర అంటే జ్ఞానముద్ర ధరించి ఉన్నారు అని భావం. బొటనవేలు బ్రహ్మం, చూపుడు వేలు జీవుడు. ఈ రెండిటి ఐక్యమే జీవ బ్రహ్మైక్యం. దీనినే చిన్ముద్ర అంటారు. శ్రీ శంకరుల హస్తాలు కడు సుకుమారాలు, పద్మాల మల్లే మనోహరమై ఎల్లవేళలలో కాంతివంతమై ఉంటాయి. ఆయన ముఖారవిందం దివ్య తేజస్సుతో కాంతివంతమై దివ్యమైన హస్తాలు కలిగి ఆయన విగ్రహమే దివ్యమంగళ విగ్రహమై ఒప్పుచుండగా ఆయనను అస్థిరాలైన కమలాలతో పోల్చదగునా? ఆయన వక్షస్థలం సువిశాలమై శయ్యమల్లే పరచిన తివాచే మృదువుగా ఉండగా ఉరస్థలం మిక్కిలి బలిష్టమై ఉంది. శ్రీ శంకరుల కీర్తి అనే విజయలక్ష్మి ముల్లోకాలు తిరిగి తిరిగి అలసిపోయినదై పృథుశయ్యమల్లే అమరి ఉన్న శ్రీ శంకరుల వక్షస్థలంపై విశ్రాంతి తీసుకుంటోంది. ఆ విధంగా శ్రీ శంకరులు బాల్యంలోనే సకల విద్యాపూర్ణులై విజయలక్ష్మిని తన ఉరస్థలాన నిలుపుకున్నారు అని భావం. శ్రీ శంకరుల బాహువులు విజయస్తూపాల మలే సుదీర్ఘాలు, శత్రురాజులను జయించి విజయసూచకంగా ఉన్నట్టుగా. ఆ విధంగానే శ్రీ శంకరులు పాషండ మతాలను ఖండించి ప్రతివాదులను నిరుత్తరులుగా చేసి తన ప్రజ్ఞా పాటవాలతో జయించారు. అంతేకాక అంతఃశత్రువులను అంటే దుర్గుణం, దుర్వృత్తులు, మలినాలు నాశనం చేసి విజ్ఞాని అయి జితేంద్రుడైనారు. ఈ విధంగా అంతఃశత్రువులను బహి జయించడం చేత ఆజానుబాహువులను దిగ్విజయ స్తూపాలతో అభివర్ణించారు. శ్రీ బాలశంకరుల యజ్ఞోపవీతం అత్యంత సూక్ష్మంగాను స్వచ్ఛంగాను తెల్లగాను ఉండి పరమ పవిత్రమై ప్రకాశిస్తోంది. శ్రీ శంకరుల కంఠం శంఖం మల్లే అందంగాను ధ్వనిలో శంఖనాదాన్ని పోలి గంభీరంగానూ ఉంటుంది. అంటే సహజ మధుర గంభీర కంఠస్వరం కలవారు అని భావం. శ్రీ శంకరుల పెదవులు దొండపండులా ఎర్రగా ఉండి మల్లెమొగ్గల వంటి తెల్లని పలు పలువరుస కలిగి చంద్రబింబం లాంటి ముఖారవిందంతో ప్రకాశిస్తున్నాయి. శ్రీ శంకరుల చెక్కిళ్లు నునుపుదేలి అద్దాల మల్లే ప్రతిబింబిస్తున్నాయి.
సరస్వతీదేవి సర్వదా శ్రీ శంకరుల నాలుకపైననే నివాసం ఉండడం చేత అప్పుడప్పుడు ఆమె ఆమె తన సౌందర్యాన్ని చూసుకోవడానికి బ్రహ్మదేవుడు సరస్వతీదేవి సౌకర్యం కోసం శంకరుల చెక్కిళ్లను నిలువుటద్దాలుగా చేశాడు. శ్రీ శంకరులు సర్వలోకాల పుణ్య సంచయం అనే క్షీరసాగరాన జన్మించారు. ఆకాశాన వెలుగొందే చంద్రుడు కూడా పాలకడలి నుండే జన్మించాడు. అంతకుమించి వారిరువురిలో ఎలాంటి పోలిక లేదు. పైపెచ్చు శంకరులే అధిక మన్ననలకు పాత్రులవుతారు. ఎలాగంటే శ్రీ శంకరుల కాంతిపుంజాలు శాశ్వతం, కానీ ఆకాశాన ఉన్న చంద్రుని కాంతిపుంజాలు అశాశ్వతం. శ్రీ శంకరులు సత్పురుషుల తేజోరాశులను వృద్ధి చేస్తుండగా ఆకాశాన ఉన్న చంద్రుడు నక్షత్రాల కాంతిని హరిస్తున్నాడు. శ్రీ శంకరులు నిష్కళంకి అయి ప్రకాశిస్తుండగా ఆకాశాన ఉన్న చంద్రుడు క్షయ స్వభావి క్షీణిస్తున్నాడు. శ్రీ శంకరులను దర్శించిన మాత్రానే దీనజనులు సంరక్షించబడతారు. శ్రీ శంకరులు వటువుగా ఉండగా బ్రాహ్మణింటికి భిక్షకు పోయినప్పుడు వారి దీనావస్థను చూసి జాలి చెందారు. కరుణామయుడైన శ్రీ శంకరులు లక్ష్మీదేవిని మెప్పించి ఆ బ్రాహ్మణి ఇంట బంగారు ఉసిరిక పండ్లను వర్షం కురిపింపజేశారు. దేవతలకే జయింపశక్యం కాని ఖరదూషణాది రాక్షస సంహారానికై సముద్రంపై వారధిని నిర్మించి శత్రువులందరినీ సంహరించిన శ్రీరామచంద్రుడు తన కృపా కటాక్ష వీక్షణం చేత యుద్ధంలో మరణించిన వానరులన్నింటినీ తిరిగి బ్రతికించాడు. అదేవిధంగా వేదమత దూషకులైన వారందరినీ ఖండిస్తూ ప్రతివాద పరిషత్తును సేతువుగా చేసుకుని తన వాదనాపటితో మహర్షితత్వాన్ని గైకొని శ్రీ శంకరులు తమ కృపా కటాక్ష వీక్షణాల చేత సకల కుటిల మతాలను ఓడించి తన జ్ఞానామృతాన్ని ప్రసరింపజేసి వారందరినీ సంసారం నుంచి రక్షించారు. జనన మరణాలతో కూడిన సంసారం భయంకరమైన అరణ్యం మల్లే ఉంది. బాధల చేత తాపాల చేత ప్రవేశించడానికి వీలు లేకుంది. కోరికలనే దావాగ్నిచే చుట్టూ ముట్టబడి ఉంది. రకరకాలైన రోగాలు అదుపులేని అడవి ఏనుగుల మళ్ళీ స్వేచ్ఛగా సంచరిస్తుండగా ఇటువంటి సంసారారణ్యంలో శ్రీ శంకరులు శరణు కోరిన వారి బాధలన్నీ నిర్మూలం చేసి ఆనందాన్ని కలిగిస్తున్నారు. చాలా కాలంగా వర్షాలు లేక బాధపడే జీవరాశులకు కుంభవృష్టిగా వర్షాలు కురిసినట్లయింది. జీవుల తాపాలన్నీ నశించాయి. అదేవిధంగా జీవులు జన్మజన్మల నుండి పొందే సంసార తాపాలు అనే దావాగ్నిచే పీడించబడుతున్నారు. అంతేగాక ఈ సంసార మార్గం అధర్మమైనదవడం వలన అలాంటి వారు శ్రీ శంకరుల కరుణాకటాక్ష వీక్షణాలను ఆశ్రయించారు. పూర్వం ఎన్నడూ ఎరుగని నిత్యానందం పొందుతున్నారు. శ్రీ శంకరుల నుదుట దిద్దిన మూడు తెల్లని విభూతి రేఖలను కవులు రెండు విధాలుగా పోల్చి చెప్తున్నారు. శ్రీ శంకరుల పవిత్ర పారిశుద్ధ్యాన్ని, స్వచ్ఛతను ఆశించి గంగానదే ఆయన నుదుట ప్రవహిస్తుంది అని ఒకరు ఉత్ప్రేక్షించగా, రెండవవారు ఋగ్యజు సామవేదత్రయాల సారభూతమే ఈ మూడు విభూతి రేఖలుగా వెలిసినాయి అని అభివర్ణిస్తున్నారు. శ్రీ శంకర్లు నిరుపమానమైన తన దేహ సౌందర్యం చేత మన్మధుణ్ణి కూడా తృణీకరిస్తున్నారు. దేవదేవుడైన శ్రీ శంకరులను అంతఃకరణాన ధ్యానించేవారు కామాన్ని జయిస్తున్నారు. అంటే ఆ మహనీయాత్మని గాంచిన వారు సకల వికారాలు హరింపబడి సుజ్ఞానులవుతారు. శ్రీ శంకర్లు దేహ సౌందర్యం చేతనే కాక హృదయమందు కూడా కాముని జయించారు. జితేంద్రియులు. లోకంలో జనులంతా సంసారమనే దావాగ్నిలో చిక్కుకుని భార్యాపిల్లల వ్యామోహంలో పడి ఆధ్యాత్మిక ఆది భౌతిక తాపాలను పొందుతూ బద్ధులై ఉన్నారు. అటువంటి వారిని తన జ్ఞానామృతంచే పరమశాంతులను చేయడానికి మౌనముద్రను విడిచి వటవృక్ష ఛాయ నుండి బయలుదేరిన శ్రీ దక్షిణామూర్తే శ్రీ శంకరాచార్యులుగా అవతరించారు. పూర్వం పరమశివుడు యోగులైన సనకాదులకు జీవబ్రహ్మైక్యోపదేశం చేయడానికి మౌనముద్రతో శ్రీ దక్షిణామూర్తి అవతారం దాల్చి వటవృక్షాన్ని ఆశ్రయించి అఖండానంద బ్రహ్మస్వరూపుడై ఉన్నాడు. ఆ దక్షిణామూర్తి భూలోకంలో ఇప్పుడు శ్రీ శంకరాచార్యులుగా అవతరించారు. ఇప్పుడు తాను ఉద్ధరించదలచినది సామాన్య జనులవ్వడం వలన వటవృక్షాన్ని మౌనముద్ర మౌనముద్రను విడనాడారు. ఇప్పుడు జ్ఞానోపదేశాలను కావిస్తూ వేదాన్ని తిరిగి స్థాపించారు. శ్రీ శంకరులు కేవలం ప్రాకృత దివ్యదేహంతో ప్రకాశిస్తున్నారు. నాస్తికవాదులలో ఒక తెగవారిని వైభాషికులు అంటారు. వారినే క్షపణకులు అని కూడా అంటారు. నాస్తికులైన వైభాషిక, సౌత్రాంతిక, యోగాచార్య, మాధ్యమిక, జైన, చార్వాకులు మొదలైన మతస్థులందరూ శ్రీ శంకరుల దివ్య సుందర విగ్రహాన్ని, అప్రాకృత జ్ఞాన వైభవాన్ని తెలుసుకుని ఎదురు మాట్లాడలేక గడగడ వణకసాగారు. రాజాజ్ఞను ధిక్కరించిన రాజద్రోహులు రాజు ఎదుట ఎలా గడగడ వణుకుతారో అలాగే శ్రీ శంకరుల ఎదుట పరమేశ్వరుని వేదార్థాలను అతిక్రమించడం చేత నాస్తికులందరూ దిక్కులేని వారై పడి ఉన్నారు. అలాగే అమిత కల్మష హృదయులైన వైశేషికాదుల కథ ప్రావీణ్యమంతా అస్తమించి పూర్తిగా మాయమైపోయింది. కణాదముని రచించిన తర్కశాస్త్రమే సప్తపదార్థ ప్రతిపాదికమైన వైశేషిక దర్శనం. వీరిని వైశేషికులు అంటారు. వీరు శంకరుని ఎదుట తమ మతాన్ని వినిపించలేకపోయారు. వైశేషికులు, సాంఖ్యులు, మీమాంసకులు, పతంజలి యోగదర్శనాభిజ్ఞులు, న్యాయదర్శనాభిజ్ఞులు తమ ద్వైత ప్రసంగాలు చేయలేకపోయారు. మంత్రముగ్ధులై వాక్కు స్తంభించిపోగా నిశ్చేష్టులయ్యారు. ఈ విధంగా వేదాంతార్థాన్ని తెలుసుకోలేక అసత్యాలకు, దురాచారాలకు పాల్పడుతూ తమ మతాన్ని స్థాపించలేక వితండాలైన కుతర్కాలు చేయడానికి సాహసింపలేకపోయారు. చివరికి వారు కూడా శ్రీ శంకరుల పాదాలను ఆశ్రయించారు. వేదాంత భాస్కరుని ముందు నాస్తిక మతాలు నిలవగలవా? పరమేశ్వరుడు శ్రీ శంకరులు ఇరువురు మన్మధుని జయించిన వారే. మహేశ్వరుడు మన్మధుని దహించి అనంగునిగా కామునిగా చేశాడు. భూలోక శంకరుడు కామ వికారాలన్నింటినీ సమూలంగా ధ్వంసం చేశాడు. పండితుల చేత శంకరుడు, దేవతల చేత ఈశ్వరుడు స్తుతించబడ్డారు. భూలోక శంకరుడు వేదమతాన్ని స్థాపించి యజ్ఞాలు చేయించాడు. కైలాసవాసుడైన ఈశ్వరుడు దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. పరమశివుడే శంకరుని రూపంలో అవతరించి వేదాల సత్యత్వాన్ని, ప్రామాణ్యాన్ని తిరిగి స్థాపించాడు. కనుక శంకరుడు సాక్షాత్తు పరమశివుడైన మహేశ్వరుడే అని తెలుసుకోవాలి. శ్రీ శంకరులకు సమానమైన వాడు ముల్లోకాలలో వెదకినా లేడు. ఎంతటి పండితుడైనా శంకరులతో సమానం కాలేడు. ఒకవేళ ఎవరినైనా సమానుడుగా చెప్పవలసి వస్తే తనకు తానే సమానుడవుతున్నాడు. ఎలాగంటే ఆకాశానికి ఆకాశమే సమానం, సముద్రానికి సముద్రమే సమానం, రామరావణ యుద్ధానికి రామరావణ యుద్ధమే సమానం. అలాగే శంకరునికి శంకర భగవానుడే సమానం. శ్రీ శంకర భగవానుడు అద్వితీయుడు, నిరుపమానుడు, సర్వ విద్యాస్వరూపి. స్వర్గలోకంలో నందనవనమందు కల్పవృక్షాల సంఖ్య ఎక్కువగానే ఉంది. అటువంటి కల్పవృక్షాలకు అనేక పుష్పాలు వికసించి ఉన్నాయి. అలాంటి పుష్పాల చుట్టూ భ్రమరాలు లెక్కకు మించి ఉన్నాయి. అలాగే శ్రీ శంకరుల గుణజాలాలు సామాన్యంగా విచారించగా అసంఖ్యాకులుగా ఉన్నాయి. విశేషంగా విచారణ చేస్తే అసంఖ్యాంతరాలుగా ఉన్నాయి. నిశ్శేషంగా విచారించే తత్వజ్ఞులకు అనంతంగా తెలుస్తాయి. అనంతతత్వాన్ని ఎరిగిన మహాత్ములకు అనంతంగానే భాసిస్తున్నాయి. కనుక భగవంతుడైన శంకరుని గుణాలు అనంతాలు అనడం యథార్థం. శ్రీ శంకరులు అనర్థాలకు హేతువులైన విషయాభిలాషను, అస్థిరమైన కామ్య వస్తువులను తత్వజ్ఞానం చేత విచారించి మోక్ష ప్రతిబంధకాలని దుఃఖభూయిష్టాలవటంచే నిశ్శేషంగా ఛేదించారు. కామవిజయుడు అనే బిరుదం పొందారు. హింసాది దుర్గుణ సమూహాలను తన ఖడ్గంచే తుత్తునీయలు చేశారు. కనుక పరుషవచనాలు, హింసాది దుర్గుణాలు, సర్వవికారాలను సహించడం, మానాభిమానాల కోర్చుకోవడం అనేవి క్షమాగుణంచే సునాయాసంగా జయించారు. పరుల గుణాలలో దోషం ఆరోపించడం, అసూయపడడం వంటి దుర్గుణాలను పూర్తిగా జయించారు. ధర్మాన్ని అతిక్రమించడం, గర్వం, తనను గూర్చి తానే గొప్పలు చెప్పుకోవడం వంటి దుర్గుణాలను జయించారు. తనకంటే అధికులు చాలామంది ఉన్నారు అనే నిరాడంబర వజ్రాయుధం చేత క్షణంలో ఛేదించారు. అంతేగాక సమస్తం తనకే కావాలనే ఆశా పిశాచాన్ని సంతృప్తి అనే మహాస్త్రంచే పారద్రోలారు. అంటే శ్రీ శంకరులు సకల సుగుణాలకు ఆశ్రయభూతులై ప్రసన్న భావంతో ప్రశాంత దృష్టితో ప్రకాశిస్తున్నారు. శ్రీ శంకరులు కామాన్ని జయించి నిశ్శేషంగా భస్మమనురించారు. క్రోధరాహిత్యంచే ప్రశాంతచిత్తులైనారు. అటువంటి పరమ శివావతారుడు తనను సేవించే శిష్యుల దోషాలన్నీ హరించి విజ్ఞానవంతులుగా చేశాడు. అట్టి శంకరుని ధ్యానించడం చేత శిష్యులు కూడా ధన్యాత్ములైనారు.
శ్రీ శంకరాచార్యుల గురించి ఏనుగుల జంట నడుమ జరిగిన సంభాషణను తెలియజేస్తున్నారు. దిగ్గజం భార్య ఇలా పలికింది: ఈ గ్రీష్మకాలంలో పగటిపూట తాపాన్ని నశింపజేసే చంద్రకిరణాలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఇది అసంభవం కదా అని. అప్పుడు దిగ్గజం ఇలా పలికి పలికింది: ముగ్ధురాలా, ఇంకా నీకు తెలియదా? సర్వలోకరక్షణకై పరమశివుడు అవతరించాడు. అట్టి జగద్గురువైన శ్రీ శంకరాచార్యుల శరీరం నుంచి వ్యాపించే సుగుణాలే గాని చంద్రకిరణాలు కావు. దిగ్గజం భార్య ఇలా పలికింది: నాథ, ఈ చల్లదనానికి కారణం చంద్రకిరణాలు కాకుంటే నల్ల కలువలన్నీ ఎలా వికసించాయి? ఆశ్చర్యం! చంద్రుడు లేకుండా ఎలా కలువలు వికసిస్తాయి? అప్పుడు దిగ దిగ్గజం ఇలా పలికింది: ఓ ముగ్ధ, భయపడకు. శ్రీ శంకరాచార్యుల గుణగణకు విస్మయం చెందిన దేవకాంతలు కన్నులు పెద్దగా చేసుకుని నాలుగు ప్రక్కలా చూస్తున్నారు. వారి కన్నులు వికసించిన కలువల మల్లే ప్రకాశిస్తున్నాయి. ఈ విధంగా ఆ మహనీయుని సుగుణాలు దిగంతాల దాకా వ్యాపించాయని తెలుస్తుంది. లోకమందున్న పాలు, చెరుకు వంటి సమస్త మధుర పదార్థాల కన్నా శ్రీ శంకరుల సద్గుణాలే మధురాతి మధురమైనవి. శ్రీ శంకరుల గుణమాధుర్యం ధన్యం, సర్వశ్రేష్టం. సర్వమాధుర్యాలు ఆ సుగుణజాలమందు ఉన్నవి, కానీ గుణమాధుర్యం మాత్రం ఎచటా లభించదు. శ్రీ శంకరుల గుణమాధుర్యం అప్రాకృతం, దివ్యం. మిగిలిన మాధుర్యాలతో లభించే ఆనందం అస్థిరం. శ్రీ శంకరులు క్షమాగుణంలో భూదేవినే మించిపోయారు. అదెలాగంటే, భూదేవికి బాహ్యాన పర్వతాలు మొదలైన వస్తుజాలాన్ని భరించే సామర్థ్యం ఉంది. కానీ శ్రీ శంకరులకు మళ్ళే కామక్రోధాది తిరస్కృత తిరస్మృత చిత్త ప్రయుక్త వికారాలను సహించే నిర్వికారమైన శక్తి లేదు. ఇక శంకరుల అనంతమైన విద్యా పాఠవాలను పరిశీలిస్తే కేవలం సరస్వతీ స్వరూపులైన కుమారస్వామి ప్రభృత దేవతల గర్వం పరమశివుని ముందు నిరుపమానమై విలసిల్లింది. కుమారస్వామి అవతారమైన కుమారిల భట్టు పూర్వమీమాంస ప్రతిపాదనం శిథిలం కానున్నది. ఇక వైరాగ్యం విషయం పరిశీలిస్తే పూర్వం పరమశివుడు శుకమహర్షికి వైరాగ్యాది మహాతత్వ వాక్యాన్ని ఉపదేశించాడు. శ్రీ శంకరులు అలాంటి మహేశ్వరుని అవతారము అవడంచే నిరవధిక వైరాగ్యం సర్వలోక ప్రఖ్యాతమై ఉంది. శ్రీ శంకరులు క్షమలో భూమితో సమానులు. నిర్దోష యశస్సు సర్వవిద్యలయందు సరస్వతీదేవితో సమానం. తుల్యబల విరోధే వికల్ప. సమాన బలం కలవారితో పోటీ పడినప్పుడు ఒకదానిని స్వీకరించాలి అన్న న్యాయాన్ని అనుసరించి సరస్వతీదేవి శంకరులనే సమర్థిస్తోంది. భక్తుల మనోరథాలను ప్రసాదించడంలో కల్పవృక్షం వంటివారు. అట్టి అప్రాకృత గుణ విశిష్టుని వర్ణించడానికి అందరూ లజ్జాభావం పొందుతున్నారు. లోకంలో మేరు పర్వతానికి దీటైంది మరొక పర్వతం లేనట్టుగా శ్రీ శంకరులతో సమానమైన మహర్షులు పూర్వం జన్మించలేదు. ఈ వర్తమాన కాలంలో లేరు, రాబోయే కాలంలో జన్మించబోరు. అంటే మూడు కాలాల్లోనూ శ్రీ శంకరులకు సమానులు లేరు అని భావం. కులదీపకుడైన శంకరుల విద్యాపటిమ చేత, వినయశీలం చేత, సాధు స్వభావం చేత, సచ్చరిత్ర చేత ఆయన కులం యావత్తూ అమితంగా శోభించింది. కల్పవృక్షం ఎల్లప్పుడూ పుష్పాలతో ఫలాలతో నిండుగా విరాజిల్లుతోంది. అలాంటి ఫలపుష్పాలను ఆశ్రయించి భ్రమరాల గుంపులు తిరుగుతూ ఉంటాయి. ఇక్కడితో ఈ వీడియో పూర్తి చేస్తున్నానండి. మళ్ళీ మిగిలింది రేపు ఇంకో వీడియోలో చూద్దాం. ధన్యవాదాలు.